జడ్చర్లలో భారీ చోరీ, పన్నెండు తులాల బంగారం ఫట్, క్లూసు దొరకకుండా ఇంటి ముందల మొత్తం కారంపొడి చల్లిపోయిన దుండగులు. ఇంకా వివరాల్లోకి వెళ్తే, ఉద్యోగరీత్యా నాగపూర్ వెళ్తున్న తన కూతుర్ని హైదరాబాద్లో ట్రావెలింగ్ బస్సు వద్దకు తీసుకెళ్లి సెండ్ ఆఫ్ ఇచ్చి రాత్రి ఇంటికి వచ్చి చూసేసరికి తాళం విరగొట్టి ఉంది. ఇంకా బీరువా తెరిచి చూస్తే పన్నెండు తులాల బంగారు నగలు అపహరణ చేసిన ఘటన జడ్చర్ల మున్సిపాలిటీ పరిధిలోని తొమ్మిదో వార్డులో గల అశోక్ నగర్ కాలనీ రోడ్ నెంబర్ మూడులో చోటు చేసుకుంది. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం జడ్చర్ల పట్టణానికి చెందిన శ్రీనివాసమూర్తి డిఎంహెచ్ఓ ఆఫీస్లో హెల్త్ సూపర్వైజర్గా విధులు నిర్వహిస్తున్నారు. తమ కూతురు నాగపూర్లోని ఒక కంపెనీలో ఉద్యోగం రావడంతో తమ కూతురికి ఉద్యోగరీత్యా నాగపూర్ పంపేందుకు ట్రావెల్ బస్ వద్దకు వెళ్ళి సెండ్ ఆఫ్ ఇచ్చి తిరిగి రా ఇంటికి వచ్చేసరికి రాత్రి పన్నెండున్నర అయింది. అప్పటికి చూస్తే పరిసర ప్రాంతాల్లో తాళం విరుగ్గొట్టి ఉంది. అట్లాగే ఇంటి ముందల మెట్లకాడ కారం పొడి చల్లి ఉంది కనిపించిర్రు. ఇంకా శ్రీనివాసమూర్తి వెంటనే డయల్ హండ్రెడ్కి ఫోన్ చేసి పోలీసు వాళ్ళని పిలిచిండ్రు. పోలీసు వాళ్ళు వచ్చి తర్వాత ఇంట్లోకి వెళ్ళి చూడగా బీరువాలో పన్నెండు తులాల బంగారం, అక్షరాల పన్నెండు లక్షల రూపాయలు ఉంటుంది ఇప్పుడు మార్కెట్ విలువ. ఈ ఘటనపై ఫిర్యాదు అందుకున్న జడ్చర్ల సీఐ కమలాకర్ సారు ఘటనా స్థలానికి చేరుకొని పరిసర ప్రాంతాలను పరిశీలించిండ్రు. జిల్లా కేంద్రం నుంచి క్లూస్ టీం రప్పించి చోరీకి పాల్పడిన వారి ఆధారాల కోసం అన్వేషణ చేపట్టిండ్రు. కాగా అర్ధరాత్రి ఏడు గంటల వరకు ఇంట్లోనే ఉండి తర్వాత హైదరాబాద్కి వెళ్ళి కూతురికి సెండ్ ఆఫ్ ఇచ్చి వచ్చేలోగా ఈ ఘటన జరగడంతో ఒక్కసారి నిర్వేరపోయినరు. పట్టణంలో పోలీసులు ఉన్న సిబ్బందితో నిరంతరం గస్తీ వేళ గస్తీ కాపిస్తున్న జడ్చర్ల పట్టణం నిరంతరం చోరీలు జరుగుతుండడంతో ప్రజలు ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. ఇంకా జడ్చర్ల మున్సిపాలిటీ పరిసరాల్లో పరిశ్రమలు, ఫార్మా కంపెనీలు అనేకంగా ఉండడంతో మున్సిపాలిటీలో లక్షకు పైగా జనాభా నివాసం ఉంటుండ్రు. అందుకు పర సరిపడా పోలీస్ సిబ్బంది పట్టణ పోలీస్ స్టేషన్ లేకపోవడంతో మున్సిపాలిటీ విస్తీర్ణం బాగా పెరిగి ఎల్లవేళలా రద్దీగా మారింది. ఈ క్రమంలోనే పోలీసులకు గస్తీ కాయడం సవాలుగా మారింది. గత ప్రభుత్వం నుండి ఇప్పటి వరకు జడ్చర్లలో ట్రాఫిక్ పోలీస్ స్టేషన్తో పాటు రూరల్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేస్తామని ప్రకటించినప్పటికీ అధికార పార్టీ నాయకులు అనేక మార్లు ఉన్నతాధికారులకు విన్నవించినా నేటికి వరకు అదనపు పోలీస్ స్టేషన్ మంజూరు చేయలేదని, దీంతో పట్టణాలు చోరీకి నియంత్రణ లేకుండా పోతుందని, ఇది పోలీసులకు కత్తి మీద సాములా మారిందని, ఇప్పటికైనా జిల్లా రాష్ట్ర ఉన్నత అధికారులు పట్టణ ప్రజల రక్షణకై జడ్చర్ల పట్టణంలో అదనపు పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసి ప్రజల ఆస్తులను రక్షించాలని ప్రజలు కోరుకుంటున్నారు. మరి చూడాలి, ఇక మీదటన అధికార పార్టీ నాయకులు, ప్రభుత్వ అధికారులు, పోలీసులు త్వరితగతిన ప్రజలకు మంచి రక్షణ కల్పించే విధంగా, వాళ్ళ ఆస్తులు కాపాడే విధంగా చర్యలు తీసుకుంటారని మనం కూడా కోరుకుందాం.
సరే, నా పేరు ఏ శ్రీనివాసమూర్తి.
మీ పేరు?
మేము మా కూతురు నాగ్పూర్లో పంపి నాగ్పూర్ పంపించడానికి మేము నిన్న రాత్రి ఏడున్నరకు హైదరాబాద్కి వెళ్ళి సెండప్ చేయడానికి పోయి మళ్ళీ హైదరాబాద్ నుంచి వెళ్ళి జడ్చర్లకి వచ్చే వరకు పన్నెండున్నర అయింది. ఈ లోపలనే మా ఇంట్లో మొత్తం దొంగతనం జరిగింది. దొంగతనం మేము వచ్చి చూడగానే మొత్తం ఇంట్లో వస్తువులన్నీ ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ పడేసి ఉన్నాయి. మా ఇంట్లో బంగారం కూడా పోయింది. మేము వంద పన్నెండు తులాల బంగారం పోయింది.
ఎన్ని తులాలు అయింది? ఎన్ని తులాలు?
మేము ఆ వంద హండ్రెడ్కు డయల్ చేసినాము. పోలీసు వాళ్ళు రాత్రి వచ్చినారు. అలాగే కౌన్సిలర్ చైతన్య గారు కూడా వచ్చి పోలీసు వాళ్ళకి చెప్పినారు. సిఐ గారు వచ్చి దర్యాప్తు ఉదయం వచ్చి క్లూస్ టీమ్ వచ్చి దర్యాప్తు చేస్తున్నారు.